ఓయ్, ఏ ఊరు మీది?
అయ్యా ఈ ఊరేనయ్యా.
ఇగో యేసుక్రీస్తు మాటలు చదువుకో, దేవుడి గురించి ప్రార్థన చేస్తారా?
మేము ప్రార్థన పోతాను, ఆదివారం ఆదివారం పోతాను.
పోతారా?
ఇక్కడే తీసుకోవాలి
క్రీస్తు కాలనీలోనా? మరి ఇదేంది
చర్చి ఉంది. అది మా ఇచ్చే పని చేసాడు, పని చేయాలిగా, పని చేసేయాల, పని చేయొద్దు.
విద్య?
అది ఇచ్చేది
మరి దేవుణ్ణి నమ్ముకున్నావు మళ్ళీ
దేవుడు నమ్ముకున్నాం, దాంతో ఏముంది? అది కాసేపు మొహం కడుక్కుంటాం, కాసేపు తీసేస్తాం. ఏసీవేగా ఏముంది?
అంటే ఆయన నమ్ముకుంటే ఇవన్నీ అవసరం లేదమ్మా.
మన హృదయంలో దేవుడు ఉన్నాడు. మరి
అంటే సరే, నీకు సంబంధించి ఏంటంటే నీకు ఇదే జీవనాభివృద్ధి కాబట్టి నువ్వు కాదంటలా. కానీ దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళకి ఆకాశం ఉంది కానీ భూమి ఉంది కానీ నీటి ఉంది కానీ నేను తప్ప వేరే దేవుడు ఉండకూడదు అని చెప్పని అంటాడు. నువ్వేం బొట్టు పెట్టుకున్నావు? బొట్టు
పిల్లలు ఏమంటారంటే, నువ్వు ఆవులు చేస్తాను, నువ్వు బొట్టు పెట్టుకోవేంది, నువ్వేం పోతావా? కోసం బొట్టు పెట్టుకుంటా, ఇంటికి పోగానే కడుక్కోండి. నేను పాప నుంచి తీసుకోవాలి ఎప్పుడున్నా ఊరకేడికి పోతున్నా కానీ వారం వారం పాప నుంచి తీసుకోవాలి.
బాప్తిజం తీసుకున్నావా?
పాప నుంచి నువ్వు ఎందుకు పెట్టుకుంటా బొట్టు తీసుకోలే.
బాప్తిజం తీసుకోవాలా. కానీ దేవుణ్ణి నమ్ముకున్నావు, దేవుడు అంటే నీకు ఇష్టమే, దేవుణ్ణి నమ్ముకున్నావు. కాకపోతే ఏంటంటే నీకు జీవనాభివృద్ధి కోసం ఇది.
అందుకే ఊళ్ళో చెప్తే ఏమంటారంటే, మొహాన్ని బొట్టు పెట్టుకోవేంది అంటారు. వాళ్ళు నాది కాదా, అందుకని బొట్టు పెట్టు. ఇంటికి పోగానే కడుక్కుంటా. కానీ ప్రార్థన చేసుకున్నప్పుడు మొహం కడుక్కొని మొహం కడుక్కొని పోతాం.
కానీ వాస్తవంగా చెప్పమంటావా? వాస్తవంగా అయితే ఇది మానేసి అసలు ఇది చేయకూడదు, దేవుడికి నచ్చదు అసలు.
ఏది ఊర్లో ఇల్లు లేక అప్పులు ఎక్కువ ఇక్కడికి వచ్చి మా బతికేది అయిపోయింది అయ్యా.
ఏం కాదు, దేవుడు ప్రార్థన.